నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈరోజు సంగారెడ్డిలో ధర్మశాస్త్ర భక్త భజన మండలి స్వాముల స్వాములు కమలాకర్ స్వామి, గురుస్వామి సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి వారిని ఊరేగింపుగా మంజీరా నది తీసుకెళ్లి మంజీరా నదిలో స్వామివారిని స్నానం చేయింపజేసి స్వామివారికి పంచామృతములతో అభిషేకించిన అయ్యప్ప స్వాములు.
రావాలి రావాలి. గురుస్వామి తీసాను. గురుస్వామి ఇక్కడ నిలబడు.
నేను తీస్తా స్వామి ఫోటో, మీకు పెడతా కదా.
మురళీ వీళ్ళు ఎటుపోయా?
నేను కొంచెం లెన్స్ ఎక్కువ తీసుకున్నాం మొన్న, అందుకే బాగా వస్తుంది ఇంకా.
స్వామి
అయ్యప్ప
హరిహర సుతనే, లాలి వీరనే,
అయ్యప్ప అయ్యప్ప
వీరమణి కంఠనే, శక్తిదేవ కుమారనే, శరణాగత వత్సలనే, శరణుఘోష ప్రియనే, మాళికా పురోత్త మంజు మాతావే, ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప మెల్ల శరణమయ్యప్ప చెప్పు సార్.
స్వామి దింతన తోం తోం. స్వామి దింతక తోం తోం. స్వామి అప్ప శరణమప్ప. స్వామి దింతక తోం తోం. విల్లాలి వీరనే. ఆగండి స్వామి, డప్పు వస్తుంది, జోలు వస్తుందంటే కూడా పరిగెత్తే ఏం తొందర మీకు?
పరిగెత్తలేను కదా.
ఆ? ఎందుకు వస్తుంది మళ్ళా?
మీరు పాడండి పాడండి. స్వామి అయ్యప్ప.
అయ్యప్ప శరణమప్ప. స్వామి దింతన తోం తోం. విల్లాలి వీరనే, రాజాది రాజనే స్వామి అప్ప శరణమప్ప. స్వామి అప్ప.
ఆగా.
స్వామి అప్ప శరణమప్ప. స్వామి దింతన తోం తోం.
మళ్ళీ ఇక్కడ తీయండి, మళ్ళీ ఒకటి తీయండి.
తాంబూలం ఆడ పెట్టుకుందాం అవసరమైతే. అక్కడ తీద్దాం.
మెల్ల రాళ్ళు రాళ్ళు మెల్ల గురుస్వామి. ఎవరు రాళ్ళు పట్టుకోవాలి?
స్వామి. స్వామి.
చేయితో కడగకండి స్వామి, చేతులు పెట్టకుండా విగ్రహం మీద నీళ్ళు పట్టుకోకుండా. కుంకుమ వద్దా? కుంకుమ వద్దా?
ఆ? సాయంత్రం.
భస్మాభిషేక ప్రియనే భస్మాభిషేక ప్రియనే, భస్మాభిషేక ప్రియనే, భస్మాభిషేక ప్రియనే, భస్మాభిషేక ప్రియనే, భస్మాభిషేక ప్రియనే, ఓ స్వామియే, ఓ స్వామియే.
ఉండు ఉండు ఉండు, ఆగండి ఆగండి స్వామి,
ఆరతి అని అరే ఆపు స్వామి, ఆరతి స్వామి.
ఆగండి. ఇక ఇక ఇక
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు స్వామి, ఇప్పుడు వద్దు. పోత స్వామి. ఉండని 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 ఉండని
ఆరతి ఆరతి.
ఇప్పుడు వస్తే మంచిగా.
నీళ్ళు తల్లేసి నీళ్ళు తీసుకోండి, నీళ్ళు తీసుకోండి అక్కడ తల్లేసి.
స్వామి కొట్టి కుంకుమ పెట్టాక పాత్రంలో పూర్ణం దోషాన్ని
అలంకారణ ప్రియనే, అలంకార ప్రియనే.
సాక్షాత్ మాతృభ్యం వ్రతం వచ్మి సత్యం వచ్మి అవస్మహ
ఆగుండి ఆగుండి, అందరు ఒక్కరు పెడతారు, ఆగుండి బొట్టు అందరికి.
ప్యాకెట్ ఉంది కదా ఇందాక, ఆ ప్యాకెట్ ఎక్కువ మొత్తం అవతల తీసుకోండి.
ఆల్రెడీ ఇక్కడ లేచింది అదే, ఇది అదే. తీయండి, చేయి తీయండి.
హరిహర సుతనానంద చిత్తరంజనయప్ప స్వామి.
మళ్ళా పోతాం, మళ్ళా పోతాం, మళ్ళా నీళ్ళు ఇవ్వండి. చేయి పెట్టకండి స్వామి. ఇంకోటి ఇంకోటి ఇవ్వండి, ఇంకోటి ఇవ్వండి.
నువ్వు స్వామి నీకు చూడు, ఒకసారి చూడు, జర. చూడాలని జరుగుతాడు.
జరాగుండి జరాగుండి. అరే
అయ్యా పసుపు కుంకుమ
ఇవ్వండి ఇవ్వండి, తీస్తూనే ఉండాలి.
లెక్కబెట్టు లెక్కబెట్టు.
మీరు ఇడవండి, మీరు ఆగండి, మీరు ఇడవండి. మీ మీద మీరు ఉన్నారు. అయిపోయా, మళ్ళా వచ్చాది స్వామి.
స్వామి జరా ఫ్రెష్గా లుంగి కట్టుకుని వచ్చే దూరం జరుగుతుంది, మళ్ళీ బట్టలు తడిచే మీకు అందరు ముసలు అందరు ఓపిక పోసారు నీళ్ళు.
తగ్గుతుందని నేనంటుంటే స్వామి
భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యత్రः శ్రీరంగైస్తువాగ స్వస్తి నా ఇంద్రో దత్వః శాస్త్రేణః. ఓం శాంతి శాంతి. నమ నమస్తే గణపతే.
కానీ కానీ
అందరు పోయి నెక్స్ట్ కొంచెం పోయి అయినాక అందరు పోయి పదకొండు అయినాక నెక్స్ట్ ఒకటి పోసాయి.
పదకొండు అయినాక పదకొండు అయినాక పోయి ఇప్పుడే కాదు. ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలి.
కూర్చోండి అందరు కూర్చోండి, కూర్చోండి అందరు కూర్చోండి,
ఇట్లా నిలబడు, ఇట్లా నిలబడు, నిలబడండి, ఇట్లా నిలబడు.
అందరు కూర్చోండి.
నేను నువ్వు ఇది స్వామి నీళ్ళంటే స్వామి స్వామి శరణమయ్య పనండి దండమంటి స్వామి దండమంటి
చాలు చాలు.
స్వామి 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 అప్ప శరణమప్ప శరణమప్ప కాపాడప్ప, తల్లివి నీవే, తండ్రివి నీవే, గురువు నీవే, సర్వము నీవే, స్వామియే అయ్యప్ప అయ్యప్ప కరుణించప్ప కాపాడప్ప మమ్మేలప్ప మాయిల వేలుపు నీవేనప్ప వస్తున్నమప్ప నీ కొండకప్ప పెద్ద పాదములు చిన్న పాదములు రాళ్ళల్లోన రప్పల్లోన స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప
మంగళ పాట పాడతాం. శంకరాయ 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 మంగళం.
తర్వాత అన్నాడు స్వామి.
స్వామి స్వామి అంటే అన్ని పోతాయి.
ఉండండి ఉండండి, ఎందుకు ఆ శంకర ఆరతి చేయాలి కదా, ఆరతి ఉండండి. ఉండండి స్వామి, ఉండండి ఉండండి, ఆరతి తిన్నాక ఉండండి.
ఈ టైం కూడా రావడం వేరే కదా, అది వేర్లే.
అరటిపళ్ళు తీసేయండి. ఆ, ఈ ఎర్రది కట్టి కడతాము. ఆ తుడు మీద ఎర్రది కడతాము. ఆ, ఉన్నాయి సార్. పట్టుకోండి, పట్టుకోండి, జాగ్రత్త.
రెడీ అయిదామా మనం?
అన్ని ఫోన్లు కారు రిమోట్ తీసుకోవా?
ఒక నిమిషం ఆగు.
ఇప్పుడు ఏం పూలు ఏం పెట్టకన్నా.
స్వామి, స్వామి, తప్పు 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 అది.
పంతులు పడుతుంది,
అక్కడిక్కడ.
పంతులు పట్టుకోలేదు పట్టుకోలేదు.
మేము తినాలి. వెళ్ళా వెళ్ళా. గంధం పెట్టు, గంధం గంధము కుంకుమ కుంకుమ అగరబత్తులు ఉన్నాయా?
అగరబత్తులు
యాభై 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 అగరబత్తులు పంపిస్తావా? అగరబత్తులు పంపి దీపం దర్శయామి, ధూప దీపో ఓం భూర్భువస్వః
అందరు పడతారు, ఎందుకు పడరు?
వీరమణి కంఠనే దేవ కుమారనే
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. హరిహర పుత్రయ దేవ అనుకూల మంగళ నీరాజనం నీరాజ ఆచమన పుష్పం ఓం రాజాదిరాజో
స్వామి స్వామి శరణం, భగవాన్ శరణం.
ఆగండి, ఆగండి, ఆగండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, శ్రద్ధాహీనం, శబరీశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే అనేన మయాక్తేన శబరీశ్వర హరిహరపుత్ర అయ్యప్ప స్వామి యథాశక్తి అభిషేక పరమేశ్వర అయ్యప్ప స్వామి దేవత శరణార
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, శ్రద్ధాహీనం, ఈశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే అనేన మయాక్తేన శబరీశ్వర హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దయాశక్తి అభిషేకం పరమేశ్వర అయ్యప్ప స్వామి దేవత శరణార దేవం శరణం దేవి శరణం స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప.
మీరేమనుకునే మాట్లాడుకోండి.
నువ్వు శరణాలు చెప్తున్నావు, మేము అనుకుంటున్నాం.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. ఈ సిక్స్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు ధర్మశాస్త్ర సన్నిధానం తరఫున సభ్యులందరూ కూడా, దీక్షపరులందరూ కూడా ఈరోజు స్వామివారిని తీసుకొని నదీ స్నానానికి రావడం జరిగింది. శబరిమలలో అయ్యప్ప స్వామిని కోవెల నుంచి, శబరిమల మందిరం నుంచి ఏనుగు మీద, అంబారీ మీద కిందికి తీసుకొచ్చి పంబాలో స్నానం చేయిస్తారు. అదేవిధంగా మనము మా ధర్మశాస్త్ర సన్నిధానంలో ఉన్న అయ్యప్ప స్వామిని మేము ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ మంజీరా నదిలో స్నానం చేయించడానికి వచ్చాం స్వామి. మేమందరం కూడా దీక్ష చేయడం దగ్గరకు వచ్చింది. ఆ సందర్భంగా స్వామివారిని సముద్ర స్నానం తీసుకొచ్చి స్వామివారితో పాటు మేము కూడా అందరం కూడా సముద్ర స్నానం, నదీ స్నానం చేయడం జరిగింది స్వామి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. స్వామి
స్వామి దైవమే.
శరణమయ్యప్ప.